సర్వసాధారణంగా అర్థం పర్థం లేనటువంటి మాటలకి ఏంట్రా నువ్వు చొప్పదంటు ప్రశ్నలు వేస్తున్నావు అని అంటారు. ఇదేంటి చొప్పదంటు ప్రశ్న అనేటటువంటి మాట ఎందుకు వచ్చిందంటే, పూర్వం రోజుల్లో విద్యార్థులు చాలా అమాయకంగా ఉంటారు, గురువులు ఎప్పుడూ తెలివిగానే ఉంటారు. ఒక శిష్యుడు అడిగాడు, గురువుగారు మనకి చొప్ప బాగా పండుతుంది కదా, ఈ పశువులన్నీ కూడా ముఖ్యంగా చొప్పని తింటున్నాయి, అంత పొడవుగా ఉండేటటువంటి చొప్ప, చొప్ప అంటే కూడా ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మనకి జొన్నలు పండుతాయి, జొన్నలు పండిన తర్వాత ఆ కంకులు తీసివేసింటే ఆ ఉండేటువంటి కాండం ఉంటుంది, దాన్ని చొప్ప అంటారు. అది పశువులకు ఆహారంగా ఉంటుంది. అది దాదాపు నాలుగు ఐదు అడుగులు ఉంటుంది. దీన్ని ఆ రోజుల్లో అలాగే తీసుకొచ్చి వేసేవాళ్ళు, పచ్చిది కానీ ఎండుది కానీ. అవి గేదెలు అవి తినేస్తూ ఉంటాయి, పశువులు ఏ పశువులైనా తింటూ ఉంటాయి. గురువుగారు ఈ గేదెలు ఈ పశువులు ఇవన్నీ కూడా ఈ చొప్పని తింటున్నాయి కదా, తినేటప్పుడేమో ఇంత పొడవుగా ఉండేటువంటి తింటుంది, మరి తర్వాత విసర్జించేటప్పుడు ఏంటి సార్ గురువుగారు సుద్దలు సుద్దలుగా పడుతుంది అంటే గురువుగారు నవ్వాడు. అంటే నాయన లోపల జీర్ణశక్తి ఉంటుంది మన శరీరంలో, ఇది జీర్ణం అయిపోయి వృధా అయినటువంటిది వేస్ట్ మెటీరియల్ అంతా బయటికి వెళ్ళేటప్పుడు అలా పడిపోతుంది. అంటే ఈ చొప్ప అంతా కూడా కాడలు కాడలుగానే బయటికి రావాలి కదా అన్న ఉద్దేశం చేత నేను అడిగాను గురువుగారు అని అన్న అంట. దాన్ని చొప్పదంటు ప్రశ్న అనేటువంటి మాట సాధారణంగా అంటారు. నిజానికి ఏంటంటే అది అమాయకంగా అడిగేటటువంటి ప్రశ్నలు. ఈరోజు చొప్పదంటు ప్రశ్న అనేటువంటి మాట ఏదైనా వచ్చింది అంటే దాని మూలాలు అవి.